హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి మా గార్డెన్లో ఇవి చుక్కలు, ఆకాశంలో చుక్కల్లాగా ఈ తెల్ల గడ్డి గులాబీ ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇటు ప్రక్కనే ఈ అందమైన పువ్వులను కూడా ఒకసారి చూడండి. అలాగే ఇటువైపు కూడా అందమైన పువ్వులు ఉన్నాయి. అలాగే ఇటు పింక్ కలర్లో ఉన్నటువంటి గడ్డి గులాబీ ఉంది. అలాగే ఇటు చూసుకుంటే చూడండి, ఇది ఎరుపు, అక్కడక్కడ చిన్న చిన్న పింక్ ఉన్నాయి. ఇవి గడ్డి గులాబీ. ఇవి ఇంకా సన్నజాజులు ఇంకా రావాల్సింది ఉంది, విరజాజులు ఇంకా పూయాల్సింది ఉంది. అలాగే ఇక్కడ ఒక వంగ మొక్క చూడండి ఎంత బాగా పూసిందో. ఈ వేసవికాలం అన్నాలు వంకాయలు కూర వండుకోవడానికి చక్కగా సరిపోతాయి. ఇది మా పేట ఒక పక్క నార్త్ వైపు ఉన్న గార్డెన్ అండి. అలాగే కొన్ని జామ మొక్కలు కూడా ఉన్నాయి. జామ మొక్కలు ఉన్న జామకాయలు కాసాయి. పూత దశలో కొన్ని ఉన్నాయి, ఇవి కొన్ని కాసాయి. చూసారు కదండి.